ఓం నమ శివాయ. శంభో శంకర హరంబర మాధవ ఏడుకొండలవాడ వెంకటేశ్వర యా లక్ష్మీ నరసింహస్వామిని పాదాల సాక్షిగా ఈ శ్రీరామనవమి నుంచి తులారాశి వారికి ఎలా ఉంది చూద్దాం. దమ్మ శ్రీరామనవమికి ఎట్లా ఉన్నది? లక్ష్మీ నరసింహస్వామి వచ్చారండి ఈ తులారాశి వారికి. తులారాశి వారికి లక్ష్మీ నరసింహస్వామి శ్రీరామనవమి నుంచి ఇప్పుడు ఎట్లా ఉంది జ్యోతిషం? శ్రీరామనవమి లోపల మీ ఇంట్లో ఒక కళ్యాణం చేయాలనుకుంటున్నారండి. కళ్యాణం, పెళ్ళి బలం మీ మధ్యలో ఉందండి. మీ మధ్యలో ఇంకా ఇల్లు కూడా కట్టాలని కూడా ఉందండి. ఆ ఇల్లు కడతామా లేదన్నట్టు మీ మధ్యలో ఉంది. ఇల్లుది తక్కువ తర్వాత ముందు కళ్యాణం. ఒక ఆడపిల్ల ఇంట్లో ఉంటే బరువు, ఆడపిల్ల ఎప్పుడు వెళ్ళిపోతుంది అన్నట్టు మీ ఇంట్లో టెన్షన్ ఉంటుంది. ఆడపిల్ల కళ్యాణం కూడా అవుతుంది. ఏమంటే మీ అన్నతమ్ములు మీకు సరిగా లేరండి. అన్నతమ్ములు ఒకరి మనసులో ఒకరు సరిగా లేరు. ఒకటి చేద్దాం అనుకుంటే ఒకడు వద్దంటుండు. దాంట్లో ఇద్దరు ఒక్కడు నీకు సాగనిస్తలేడండి. ఇద్దరు ముగ్గురన్నా మీకు సహకారం చేస్తున్నారు, ఒకడు మీకు సహకారం చేస్తలేడండి. అతని మాటలు విని మీరు బోల్తా పడుతున్నారు. అతని మాటలు మీరు ఇంటి విని చాలా దెబ్బతింటున్నారు. వాళ్ళ ఇల్లు పైకి వస్తుంది, నీ ఇల్లుకి కిందనే పోతుందండి. ఈ తులారాశి వారికి చాలా దెబ్బ ఉంది. మీ మీ చేతితోని అమ్మాయి కళ్యాణం చేయండి, మీ ఇల్లు పాలు పొంగుతుంది. మీకు ఎక్కడ పైన మీకు మంచిగా ఉంది. మీ పేరు మీద ఇద్దరు భార్యలు, మొత్తం ముగ్గురు భార్యలు లెక్క ఉండాలి. ఇద్దరే ఉన్నారు ఇప్పుడు. ఇద్దరు దాంట్లో కూడా వెళ్ళిపోయి ఇప్పుడు ఒకరు ఉన్నారు. ఆ అమ్మాయి వల్ల మీరు సుఖంగా పడుతున్నారు. ఆ అమ్మాయి వల్ల కూడా మంచిగా ఉంది. ఆ జంట కూడా బాగుంది. ఇప్పుడు వచ్చిన అమ్మాయి కూడా మీకు మంచిగానే ఉంది. ఆ అమ్మాయి పెళ్లి చేద్దామన్నట్టు మీ భార్య ఇద్దరు భార్య భర్తల మనసులో ఉంది. కానీ ఇద్దరు భార్య భర్తల మనసులో ఉంది, కానీ మధ్యలో ఒకటి సాగనిస్తలేడండి. ఆ ఇద్దరు దాంట్లో మీకు ఒకటి సాగనీయకుండా అవుతుండు, ఏం కాదండి. కానీ ఉన్నాడు ఒకడు, మీకు ఒక పెద్ద మనిషి ఉన్నాడు. ఆ పెద్ద మనిషి మీ వల్ల మీకు తప్పకుండా సహకారం చేస్తాడు. ఆ పెద్ద మనిషికి పట్టుకోండి. ఆ పెద్ద మనిషిని మీకు ఎట్లయినా పోయి ఈ శ్రీరామనవమి లోపల మీకు కళ్యాణ బలం తప్పకుండా చేస్తాడండి. కానీ అదృష్టం రేకాటంలా కానీ టెన్షన్ పడకండి. మీ అనుకున్న పనులు మీకు బాగా జరుగుతుంది ఈ శ్రీరామనవమిలో లోపల వరకు. కానీ లో దాటిన తర్వాత అన్న శ్రీరామనవమిలో దాటిన తర్వాత మీకు మ్యారేజ్ బలం తప్పకుండా ఉన్నదండి. కానీ అదృష్టం రేఖ కూడా మంచిగా ఉంది. ఏం టెన్షన్ తీసుకోకండి. అనుకున్న పనుల్లో కానీ అరకత్ బరకత్లా కానీ మంచిగా ఉంది. కానీ కోరిక రేకాటంలా శేష పనుల్లా కానీ నిదానంతో చేయాలండి. మీరు ఎంత నిదానం చేస్తే అంత బాగుందండి. జై శ్రీరామ్.